జిల్లాలో ఒక ఉద్యమం జరుగుతూ ఉంది. నిన్ననే సేవ్ RDT అని వేల మంది పేద ప్రజలంతా కూడా ముందుకు వచ్చినారు ఆర్డిటిని కాపాడుకోవడానికి. ఈరోజు మొన్ననే అనంతపూర్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయి సభ పెట్టి అనంతపురం జిల్లాకి ఎంతో చేస్తున్నామని చెప్పినారు. RDT లాంటి సంస్థ తన సేవలను ప్రభుత్వాల దుష్ట ఆలోచనల వల్ల నిలిపేసేటువంటి పరిస్థితి వస్తే మీరు ఏమి అనంతపూర్ జిల్లాకు మేలు చేస్తారని అడుగుతా ఉన్నా. అనంతపూర్ జిల్లాలో RDT సేవలు అమోఘమైనటువంటివి, మార్గదర్శకమైనటువంటివి. ఏ పల్లెకు పోయినా కూడా ఈరోజు పేదలు అద్భుతమైనటువంటి ఇండ్లలో ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు. అనేక రకాల వైద్య సేవలు అందించింది RDT. ఆర్డిటిని ఏదో ఒక ముద్ర వేసి దాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు ఊరికే లెటర్లు ఇచ్చి ఊరికే ఉంటారా మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దానికి అవసరమైనటువంటి రీతిలో స్పందించండి, అవసరమైతే దానిపైన పోరాటానికి సిద్ధంగా అండి. RDT సేవలు బంద్ అయితే అనంతపూర్ జిల్లా ఎంత నష్టపోతుందో ఒక్కసారి ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఈరోజు వేల మంది స్వచ్ఛందంగా పేదలు వచ్చి రోడ్లలో ఆర్డిటిని రక్షించమని చెప్పి పోరాటం చేస్తున్నారంటే వాళ్ళు RDT వల్ల ఎంత అభివృద్ధి అయినారు, ఎంత లబ్ధి పొందినారు అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రాజకీయాలకు అతీతంగా ఈరోజు అన్ని వేల మంది వచ్చినారు. దాన్ని వెంటనే గుర్తించాలని, ఈ విషయంలో అవసరమైతే వాళ్ళు చేసేటువంటి పోరాటానికి సపోర్ట్ చేయడమే కాకుండా అవసరమైతే జిల్లా బంద్ లాంటి కార్యక్రమాలు, లేకపోతే చెల్లో ఢిల్లీ లాంటి కార్యక్రమాల గురించి కూడా ఆలోచిస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మాటలతో కాలం గడపకుండా ఈ విషయంలో రాజీ లేని పోరాటం చేయాలని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది, ఢిల్లీలో వాళ్ళ ప్రభుత్వమే ఉంది. అట్లాంటప్పుడు మోడీ గారిని, అమిత్ షా గారిని ఒప్పించి ఈరోజు దీన్ని కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు మతం ముద్ర వేసి RDT సంస్థకు నష్టం చేస్తే ప్రజలు క్షమించరని, ఈ నిర్ణయంతోనే మీరు ముందుకు పోతే తుడిచిపెట్టుకుపోతాయి మీ పార్టీలు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా. అలాగే ఎక్కువైతే.